హలో ఎవ్రీవన్, నేను kesaria Textile కంపెనీకి వచ్చాను మీకోసం. ఎందుకంటే మీరు చూస్తున్నాలే చాలా తెలుగు ఛానల్స్లో చాలామంది యాంకర్స్ ఉన్నారు, వాళ్ళందరి వీడియోస్ మీరు చూస్తున్నారు. దాంట్లో రాణి మేడం అనే ఆమె ఛానల్లో చాలా కామెంట్స్ వస్తున్నాయి. సో ఆ కామెంట్స్ మీ సైడ్ నుంచి నేను అడగబోతున్నాను. ఫైనల్గా మేడంని కలిశాను నేను, మేడం పక్కనే ఉన్నాను, మీకోసం అన్ని ప్రశ్నలు చెప్తాను. హలో మేడం, ఎలా ఉన్నారు మేడం?
Hello sir. బాగున్నాను, చెప్పండి.
ఛానల్స్లో చూశాను మిమ్మల్ని, ఒక్క ఛానల్ అని కాదు, తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ, ఇవన్నీ ఎలా?
అది నా బ్యాక్గ్రౌండ్, అలా లైఫ్ స్టైల్లో పెరిగాను.
మీరు ఎక్కడి నుంచి అసలు?
బేసిక్లీ ఆమె తమిళియన్, తమిళనాడు నుంచి.
తమిళేనా?
అవును,
అరే వా. ఇంకా
పుట్టి పెరిగిందంతా తెలంగాణ.
తెలంగాణ?
అవును.
నాది కూడా తెలంగాణ. ఎక్కడ తెలంగాణ?
తాండూరులో పుట్టి పెరిగాను.
తాండూరా?
అండ్ అలా అలా కడప జిల్లా ఎర్రగుంట్ల.
ఓకే
చదివిందంతా KV school.
okay
So Hindi, English అది ఒకే లాంగ్వేజ్ చిన్నప్పటి నుంచి పెరిగి నా స్కూలింగ్ అంతా చేసింది ఆంధ్ర.
ఓకే ఓకే ఓకే. మరి సూరత్ ఎలా?
సూరత్ ఒక చెప్పాలంటే కోవిడ్ హ్యాస్ చేంజ్డ్, నా జర్నీనే చేంజ్ చేసి తీసుకుని వచ్చింది అనమాట సూరత్కి.
ఓకే. టెక్స్టైల్ ఫీల్డ్ ఎందుకు?
టెక్స్టైల్ అదే అంటున్నాను కదా. సో
ఓకే, మీరు అక్కడి నుంచి సూరత్కి వచ్చారు. మీరు ఇంతకుముందు వేరే ఎక్కడన్నా చేశారా లేకపోతే ఫస్ట్ టైం ఇండస్ట్రీ?
ఓకే, టెక్స్టైల్ నాకు చెప్పాలంటే ఒక 3 years నుంచి చెప్పొచ్చు.
ఓకే.
నేను చేసింది డిగ్రీ చేసింది పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్. సో నా బ్యాక్గ్రౌండ్, నా స్కూలింగ్, నేను మా డాడీ ప్రొఫైల్ ఎలా ప్రొఫెషన్ ట్రాన్స్ఫర్స్లో ఉన్నిందో అలా అలా నేను మోల్డ్ చేసుకున్నా.
Okay
So basically I'm from hotel management.
Okay.
So Covid అందరు లైఫ్ స్టైల్ చేంజ్ చేసింది కదా. సో కోవిడ్ ఎలా ఎలా సిచ్యువేషన్స్ ఇచ్చిందో నాకు ఒక ఆపర్చునిటీ వచ్చింది సూరత్ రావడానికి.
ఓకే.
సరే చూద్దాం.
భలే అండి, కోవిడ్లో చాలా మందికి జాబ్ లాస్ అయినాయి, కానీ మీకైతే బెస్ట్ అనిపించింది.
చాలా బెస్ట్ అనిపించిందని లేదు, ఒక ఛాలెంజెస్, ఒక సమస్యలు, ఒక కష్టాలు వచ్చేటప్పుడు మనం ఇరిగిపోకూడదు.
అదే కరెక్ట్ అండి.
Don't give up అంటా నేను. యాక్చువల్లీ అందరూ నన్ను అడుగుతారు, మీరు ఇన్ని భాషలు మాట్లాడుతున్నారు, మీరు ప్రొఫైల్ చెప్పాలంటే ఎక్కడెక్కడో పనిచేసాను, జిఆర్ఈగా ఉన్నాను, auditor, food safety trainer, job పోయింది.
okay
చాలా మంది they lost their lives, their relations.
okay. Yeah.
చాలా అలా పోయేటప్పుడు స్పెషల్లీ ఫినాన్షియల్ టర్మ్ లో చాలా దెబ్బ తగిలింది అందరికీ, ప్రొఫెషన్ లో కానీ. అప్పుడు సూరత్ ఒక ఆపర్చునిటీ వచ్చేటప్పుడు I'm one point I'm a kind of person, learning makes me, whatever the opportunity comes, I never say no.
Okay.
I say, let me try.
Okay.
Let me try. That new something gives me more plus add on.
కానీ మీకు ఈ ఆలోచన మంచిగా ఉన్నది. ఎందుకంటే నాలాగా చాలా మంది ఉన్నారు state out of states like Telangana, Andhra Pradesh, Tamil Nadu ఎవరైనా సరే వాళ్ళందరి కోసం మీరు ఇక్కడ ఉన్నారని మాకు అర్థమైపోయింది. రైట్?
ఖచ్చితంగా, ఎగ్జాక్ట్లీ ఆ పాయింట్ నేను ఎగ్జాక్ట్లీ చెప్తాను.
ఇంకా దీని గురించి ఏమైనా వివరించి చెప్పగలుగుతారా?
వివరించి చెప్పాలంటే
మీరే ఎందుకు?
నేనే ఎందుకంటారా, మేబీ that is దేవుడు ఒక విషన్ ఉండొచ్చు. అప్పుడు సూరత్లో ఆపర్చునిటీ వచ్చినప్పుడు I'm one kind of person. Surat అంటే టెక్స్టైల్ మార్కెట్, సూరత్ అంటే డైమండ్. అప్పుడు సూరత్ అంటే ఇక్కడ బిజినెస్కి అందరూ వచ్చి బట్టలు కొంటారు. అప్పుడు సూరత్ అంటే బట్టలు నాకు క్లిక్ అయింది. చూశాను, ఇంటర్వ్యూ కంప్లీట్ చేసి బయటకు వచ్చినప్పుడు మన ఊరు వాళ్ళు తమిళియన్స్, అయ్యో తెలుగు వాళ్ళు, అరే మన వాళ్ళు ఎవరు కనపరావట్లేదు మాట్లాడడానికి, మన ఊరు వాళ్ళబ్బా హాయ్ హలో చెప్దాం. That made me like, Telugu వచ్చు, okay I'm a Tamilian but I know Telugu, I know Kannada, why can't I use, నేను ఎందుకు ఇవి ఈ ఒక ఆపర్చునిటీ మన ఊర్లో నుంచి, మన స్టేట్స్ లో నుంచి ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, కేరళ అలా వచ్చేటప్పుడు మనము ఒక కమ్యూనికేషన్ చాలా ముఖ్యం కదా. సో అప్పుడు ఇక వచ్చేసాం, బయటికి వెళ్ళాక నేను వద్దబ్బా ఇది సెట్ అవ్వదు అనుకున్నా. కానీ మా ఊరు వాళ్ళు మాట్లాడేటప్పుడు ఆ ఒక కష్టం, ఒక భాష తెలియకుండా ఒక చోట్లో వచ్చి పరిస్థితి అనేది నాకు అది చాలా హార్ట్ లో టచ్ అయింది అనమాట.
ఓకే.
అప్పుడు నేను డిసైడ్ చేశాను, నేను ఇక్కడ ఉండి నేను మన ఊరు వాళ్ళ కోసం తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు వాళ్ళ గురించి నేను హెల్ప్ చేసి పనిచేస్తాను.
ఓకే. మీ పేరు ఏదైతే ఉన్నదో రాణి సుబ్రహ్మణ్యం, చాలా బాగుంది ఆ పేరు.
సుబ్రహ్మణ్యన్ మా డాడీ అంటారు ఎప్పుడు, అంటారు కదా ఒక సర్టన్ ఏజ్ తర్వాత, ఎందుకంటే ఊరూరు ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు నేను నా రెగ్యులర్ స్టడీస్.
ఇప్పుడు మీ యూట్యూబ్ లో కూడా చాలా ఆడియన్స్ చూస్తూనే ఉంటారు మీ వీడియోస్.
అవును
మీరు కూడా చూస్తున్నారా అంటే కామెంట్ చేయండి మేడం గురించి, మీకేం తెలుసు?
ఖచ్చితంగా నా గురించి నన్ను తెలిసిన వాళ్ళు, నన్ను చిన్న వయసులో చూసిన వాళ్ళు కానీ వీడియోలో చూసి పర్చేసింగ్ కానీ వచ్చారు చాలా మంది. ఇది క్రెడిట్ గోస్ టు డాడ్ అంటాను. మా డాడీ అంటారు, ఇదే చిన్న వయసులో మనం ఒక తిట్లు తింటాం కదా, నువ్వు దేనికి పనికిరావు, నువ్వు దేనికి పనికిరావు.
ఓకే.
అప్పుడు నేను అనుకుంటా ఒకరోజు డాడీ ముందు నేను whatever I do profession గా మనం చేసి ముందు రావాలి.
okay. లేదు, అది
ఆ క్రెడిట్ అందుకే రాణి సుబ్రహ్మణ్యన్ అనేది నా ప్రతి ఒక్క వీడియోలో మా డాడీతో నేను స్టార్ట్అప్ చేస్తాను, సర్నేమ్ అన్నమాట.
గుడ్ అండి, అది మంచిదండి. అది చాలా క్వశ్చన్లు నేను అక్కడ, కానీ పాయింట్ టు పాయింట్ నేను వెళ్తాను. లైక్ వీడియోస్లో మీ ఇక్కడ చాలా చూసాను, చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నది ఇక్కడ.
అవునండి, అవునండి.
ఇవన్నీ వీడియోస్లో ఎలా చూపిస్తారు మీరు?
చూడండి, ఇది చెప్పాలంటే మ్యానుఫ్యాక్చర్స్, it's a place. ఈ స్థలం వచ్చేసి మీకు బట్టల బండారం, బట్టల సముద్రం, సముద్రం సాగరం ఎలా సముద్రం ఎలా చూస్తున్నారో మీరు అలా బట్టల సముద్రం అని చెప్తాను.
ఓకే.
అండ్ వ్యాపారం చేసే వాళ్ళకి మీరు ఇలా ఇటువంటి ఒక స్థలంలో వచ్చి మీరు పర్చేస్ చేయాలి. అండ్ మేము ఎలా వీడియోస్ చేస్తున్నామంటే, మా ఊర్లో ఇప్పుడు ఆంధ్రాలో కాటన్ ఎక్కువ వెళ్తుంది, తమిళనాడు అంటే సిల్క్, ర్యాపియర్ సిల్క్ ప్రింటెడ్ ఎక్కువ వెళ్తుంది, కర్ణాటక అంటే సిల్క్ చాలా వెళ్తుంది. అలా ప్రతి ఒక్క స్టేట్ కి ఒక ట్రెడిషనల్ కల్చర్, బట్టల్లో ఒక టేస్ట్ ఉంది. సో ఇలా మ్యానుఫ్యాక్చర్ స్టాక్ వస్తూ ఉంటది, పోతా ఉంటది, కస్టమర్స్ వస్తూ ఉంటారు, పర్చేస్ చేసుకుంటారు. మాకు ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట. సో మాకు ఒక టాస్క్ ఉంటది, మాకి ఇన్ని వీడియోస్ చేయాలి, ఈ ప్రోడక్ట్స్ అన్ని అందరూ యూజ్ చేస్తున్నాం, కుర్తీ చాలా డిమాండ్, ఇది ప్రతి ఒక్క స్టేట్ లో. అలా మేము డిమాండెడ్ సెగ్మెంట్ ని ఫిల్టరైజ్ చేసుకొని Customers కి ఎలా బడ్జెట్ లో ఆ బడ్జెట్ కి మనము ఆ budget varieties, price varieties అన్ని మేము వీడియోస్ చేస్తాం అనమాట.
Okay. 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 ఓకే. ఇన్ షార్ట్ ఏంటంటే ఇక్కడ వీళ్ళ దగ్గర చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. సో ఇన్ షార్ట్ నార్మల్గా ట్రెండీలో నడిచేవి మాత్రమే ఇందులో వీడియోలో చూపెడతారు, మిగతాయి చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. సో అవన్నీ చూపించాలంటే టైం సరిపోదు. సో అందుకే వాళ్ళకి డిమాండెడ్ ఉన్న ఏరియాస్లో ఏవైతే నడుస్తో ఆ చీరలే చూపెడతారు కదా.
డిమాండెడ్ చీరలు అంటే ఇప్పుడు ఆంధ్రాకి చాలా కాటన్ వెళ్తుందని కాటన్ వెరైటీస్ చూపిస్తాం.
Okay. ఓకే.
మీకు ప్రింటెడ్ సారీస్ ఇప్పుడు డైలీ వేరు అందరికీ అవసరం, కాటన్ కావాలి, పనికి వెళ్ళే వాళ్ళకి సారీస్ కావాలి, Functional wear అంటే సిల్క్ కావాలి, పార్టీ వేర్ అంటే డిజైనర్ సారీస్ కావాలి, ఆడపిల్లలు యంగ్స్టర్స్ కి లెహంగాస్ అంటే లెహంగాస్ కావాలి.
Okay. Okay.
So బట్టల వ్యాపారం మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారంటే మీరు కొంతమంది saree బిజినెస్ షాప్ చేస్తారు, బిజినెస్ చేస్తారు, కొంతమంది లెహంగాస్ కి మాత్రం షోరూమ్ పెడతారు.
Okay. మొత్తం ఎన్ని వెరైటీస్ ఉన్నాయి మేడం మీ దగ్గర?
Uncountable varieties అంటాను.
Okay.
అలాగే All women's wear చెప్పాలంటే kurti, kurti bottom, kurti set, అన్ని Cash On Delivery నుంచి అన్ని వెరైటీస్ ఉన్నాయి.
All women's wear. మీరు Cash On delivery కూడా ఇస్తారా? ఓకే. ఇంకోటి మేడం, చాలా మెసేజెస్ వస్తున్నాయి, కామెంట్స్ వస్తున్నాయి కి kesaria జాయింట్ కంపెనీయా?
వాటి గురించి ఏమన్నా కొంచెం చెప్పండి.
లేదు. Kesaria మ్యానుఫ్యాక్చర్స్ వచ్చి it's not a joint company or any other వేరే ఏ కంపెనీతో కానీ టైఅప్ లేదనమాట.
okay. ఓకే.
Kesaria manufacturers is a individual company చెప్పాలంటే.
అవునా? ఓకే.
It's not, చాలా మంది కమెంట్స్ మీరు చెప్తున్నారు, ఇట్స్ ఏ కంపెనీతో జాయింటబుల్ లేదు లేకపోతే టైఅప్ లేదు.
ఆ! Okay.
It's a individual company.
Okay.
So Kesaria manufacturers అని చెప్పేటప్పుడు మీకు ఒకే స్థలంలో మీకు మల్టిపుల్ వెరైటీస్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే.
సో kesaria క్లియర్ చెప్పాలంటే Kesaria is individual company, not tie up company. ఏ కంపెనీతో కానీ లేదు, సింగిల్ పీస్ అనమాట.
ఓకే. ఓకే. ప్రాసెస్ ఏందండి? ఒకవేళ మాకు sarees కావాలి అనంటే ఏం ప్రాసెస్ ఉందసల?
మీరు విజిట్ పర్చేస్ చేసుకోవచ్చు, మీరు విజిట్ అయిపోవచ్చు.
ఓకే.
మీరు విజిట్ అవ్వాలంటే షాప్ చూడండి ఎన్ని స్టాక్స్ ఉన్నాయి మీరు చూడొచ్చు.
హుహుహు.
సో విజిట్ చేశారంటే ఒకసారి మీకు అన్ని డౌట్స్ క్లియర్ అయిపోతాయి. మీరు డైరెక్ట్ kesaria వచ్చి విజిట్ పర్చేస్ చేసుకోవాలంటే సూరత్ వచ్చి 10 minutes railway station నుంచి
హ్మ్. పికప్ అండ్ డ్రాప్ గూడా ఉన్నది విన్నాను.
పికప్ డ్రాప్ ఫెసిలిటీస్ ఉంది. మీకు వెయిటింగ్ ఏరియా కావాలంటే వెయిటింగ్ ఏరియా ఆఫీస్ కానీ సూరత్ రైల్వే స్టేషన్ ఆపోజిట్ లో డోరీవాలా స్క్వేర్ బిల్డింగ్.
ఓకే. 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 మా కజిన్ వచ్చిండే. అతను చెప్పాడుకి నేను కాల్ చేశానురా ఇలా వెళ్ళాను. అక్కడి నుంచి పికప్ తీసుకొని ఆఫీస్ కూడా తీసుకెళ్లారు.
అవునండి, ఖచ్చితంగా మీరు వస్తున్నారు, మీరు తెలంగాణ నుంచి ఆంధ్ర నుంచి వస్తున్నారు.
అవుట్‌లెట్ కూడా తీసుకెళ్లారు అని చెప్పారు. ఆఫర్స్ గిట్ల ఏమైనా ఉంటాయండి?
సరే, ఆఫర్స్ ఇది ఒక మ్యానుఫ్యాక్చర్స్, మీరు హోల్సేల్ లో ఇక్కడ కొంటారు.
ఆఫర్స్. Okay. Okay.
And మీరు మోస్ట్లీ ఒక వెడ్డింగ్ పర్చేస్ కానీ చేసుకోవచ్చు, పర్సనల్ గా కానీ చేసుకోవచ్చు. కానీ మీరు సెట్ to సెట్టే తీసుకోవాలి, Minimum అయినా తీసుకోవాలి.
Minimum or minimum amount.
కానీ మీకు సెట్ లో ఒక సింగిల్ పీస్ ఇవ్వండి అంటే రీటైల్ కాన్సెప్ట్ లో మీరు పర్చేస్ చేయలేరు.
Okay.
కానీ మీరు ఇక్కడ హోల్సేల్ లో తీసుకుని వెళ్ళి మీరు రీటైల్ కాన్సెప్ట్ లో రీసెల్లింగ్ చేయొచ్చు.
ఓకే.
అదే kesaria మ్యానుఫ్యాక్చర్స్ మనము సర్వీస్ ఇస్తున్నాం.
మేడం ఇంకోటి ప్రాసెస్ ఏముంటదండి? ఒకవేళ నాకేమైనా sarees కావాలి. నేను తెలంగాణ ఉన్నాను. మీరంటే ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు ఇక్కడ ఏమేమి ఉన్నాయని.
అవును,
నాకు కావాలంటే నేను ఎలా తీసుకుంటాను అక్కడ ఉండి?
మీరు ఇంట్లో కూర్చొని ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు.
ఎలా అండి?
స్క్రీన్ లో మా తెలుగు ఛానల్స్ మీరు చూస్తున్నారు, స్క్రీన్ లో ఎప్పుడు నంబర్స్ ఉంటాయి, ప్రతి ఒక్క వీడియోలో నంబర్స్ హైలైట్ చేస్తున్నాము.
ఓకే. ఓకే. ఓకే.
మీరు ఆ నంబర్ లో కాల్ చేస్తే మా ఆన్లైన్ టీం ఉంటారు.
తెలుగు వాళ్ళే ఉంటారా?
మీరు ఇప్పుడు ఆంధ్ర నుంచి కాల్ చేస్తున్నారంటే తెలుగు మాట్లాడతారు, తమిళనాడు నుంచి చేస్తే మీకు తమిళ్ మాట్లాడే ఎగ్జిక్యూటివ్.
ఓకే. ఎన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి మీ దగ్గర?
మన దగ్గర ప్రతి ఒక్క ఇండియన్ లాంగ్వేజెస్ మాట్లాడే వాళ్ళు, English, Hindi common language నుంచి మన దగ్గర ఆన్లైన్ టీం ఉన్నారు, సేల్స్ Executives.
Okay. Okay. Okay.
మీరు డైరెక్ట్ గా విజిట్ షాప్ వస్తున్నారంటే అది ఇంకా మంచిది.
Okay. ఓకే.
మీరు ఇక్కడ వచ్చినా గానీ మీకు ఏం కావాలి మీ రిక్వైర్మెంట్ కి చూసి చూపించడానికి విజిట్ లో కానీ మన దగ్గర సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు.
Okay. ఒకవేళ కొత్త షాపు ఓపెన్ చేయాలి, బిజినెస్ చేయాలనుకుంటే వాటి గురించి?
ఖచ్చితంగా వ్యాపారానికి కదా మనము kesaria మ్యానుఫ్యాక్చర్స్కి వచ్చినాము, సపోర్ట్ చేస్తున్నాము. సో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారంటే మీ లొకేషన్ లో ఎటువంటి ఒక కలెక్షన్స్ పెట్టాలి, మీకు తెలుసు అన్నమాట. సో మీరు అలాంటి కలెక్షన్స్ ని పెట్టి ఎలా అమ్మాలి, ఎంత మార్జిన్ పెట్టాలి అనేది కానీ మనము బిజినెస్ గైడెన్స్ చేస్తాం అన్నమాట.
ఓకే. ఇంకోటి మేడం, మా ఫ్రెండ్స్ ఉన్నారు చాలా మంది అవుట్ ఆఫ్ ఇండియాలో.
ఓకే.
సో వాళ్ళకి ఇంటర్నేషనల్లో ఉంటారు వాళ్ళు. యాక్చువల్లీ వాళ్ళు ఊరికే నాకు ఫోన్ చేస్తారు కి నాకు ఆర్డర్ శారీస్ కావాలి, ఇవి అన్నీ కావాలని. సో వాళ్ళు ఆర్డర్ చేయాలంటే ఏం ప్రాసెస్ ఉందా?
ఈవెన్ ఇంటర్నేషనల్ ఆర్డర్స్ కానీ మీరు ప్లేస్ చేసుకోవచ్చు.
Okay
just screen లో ఉండే నంబర్స్ లో మీరు జస్ట్ +91 నంబర్ యాడ్ చేసుకొని మీరు వాట్సాప్ కానీ వాయిస్ కాల్ పెట్టొచ్చు, లైవ్ video calling అని చేయొచ్చు.
okay okay okay
so మన ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు.
okay
so అలాగని మేము ఆర్డర్స్ మనము ప్రొవైడ్ చేస్తున్నాం, services ఇస్తున్నాం.
okay ఓకే. యాక్చువల్లీ బెనిఫిట్స్ ఏంది మేడం kesaria textile కంపెనీలో?
Kesaria benefits, why Kesaria exactly, ఖచ్చితంగా why Kesaria?
Why Kesaria?
Because Kesaria manufactures quality services, quality collections, multiple varieties మీకు ఇస్తున్నాం.
Okay
బెనిఫిట్స్ అంటే language communication, online services, visit purchase, COD, cash on delivery, cash on delivery ఉంది.
okay okay. COD. Okay
ఆన్లైన్ పేమెంట్స్ మీరు చేసుకోవచ్చు.
ఓకే
అండ్ మీరు international orders, sea services, cargo services సేఫ్గా ఇస్తున్నాం.
okay
ఇండియా అంటే 7 to 8 డేస్లో మీకు వచ్చేస్తుంది.
okay.
And multiple varieties
24/7 కూడా చాలా ఉంటుందా?
24/7 మీరు కాంటాక్ట్ అవ్వచ్చు ఆన్లైన్ టీమ్.
ఓకే.
ఎందుకంటే చాలా మంది ఇప్పుడు ఆన్లైన్ సర్వీస్ ఎక్కువ ఎదురు చూస్తున్నారు.
అదే అదే.
సో అందుకని మనము ఈక్వల్లీ మన కస్టమర్స్ కి ఇంట్లో కూర్చొని మీరు ఆర్డర్ చేసేయండి, మీకు మీ కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే. చాలా బాగా చెప్పారు మేడం మీరు.
Thank you.
ఫైనల్గా అర్థమైంది మీరు ఇక్కడ పనిచేస్తున్నారని. అందరికీ క్లియర్ అయిపోయింది ఇప్పుడైతే.
అవునండి, ఖచ్చితంగా అందరికీ ఒక డౌట్స్ ఉంటాయి కదా. సో నేను కేసరియాలోనే పనిచేస్తున్నాను.
మీ అందరి కోసం మళ్ళీ ఒకసారి, మీరు కేసరిలో పనిచేస్తున్నారా?
అవునండి, కేసరియాలో పనిచేస్తున్నాను.
Thank you madam.
Thank you.
Sari kurti या हो लहंगा, सही दाम का नाम kesaria, सही दाम का नाम kesaria.